ప్రోత్సహించినందుకు ఫస్ట్ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు ఫస్ట్ నన్ను పిలిచి క్యారెక్టర్ చెప్పారు. క్యారెక్టర్ చెప్పినప్పుడు నాది స్లాంగ్ మొత్తం గోదావరి ప్రాస అండి, తెలంగాణ ప్రాసలో మాట్లాడగలను నేను, అంటే చాలా ఇదిగా ఉండాలంటే మీకు ఎందుకు నేను చేయిస్తానని ఆయన నాతో ఈ క్యారెక్టర్ బాగా చేయించారు. అది కాకుండా ఫస్ట్ టైం ఆయన కలిసినట్టే కలిసినప్పుడే మా కనపర్తి ముషాయిరా కథలు అని ఒక బుక్ ఇచ్చారు. ఆ బుక్ చదివిన తర్వాత ఆయనకి నాకు చాలా ఫ్యాన్ అయ్యాను. ఎందుకంటే ఎంత ఆయన లిటరేచర్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో, చాలా మంచి రైటరు. ప్లస్ ఇంకొక సాంగ్ ఇంకా ఇక్కడ ప్లే చేయలేదు, చాలా అద్భుతమైన సాంగు అది. ఈ సాంగ్లన్నిటికంటే బాగుంటుంది, నాకు బాగా నచ్చిన సాంగ్, చాలా ఇమోషనల్ సాంగు. ఈ ఫిలిం అది అయిన తర్వాత చాలా పాపులర్ అవుతుంది. అలాగే ఈ ఫిలిం టెక్నీషియన్స్ అందరికీ, బాలరెడ్డి గారికి, ఎడిటర్ గారికి, అండ్ నాతో యాక్ట్ చేసిన ఫ్రెండ్స్ అందరికీ కూడా, మేమంతా కూడా అంటే ఇక్కడి నుంచి రోజు ఆ జనగామ వెళ్ళి ఒక పిక్నిక్ లాగా ఒక పిక్నిక్ లాగా ఎంజాయ్ చేసాం షూటింగ్ అండి. చాలా బాగా ఎంజాయ్ చేసాం. ప్రొడ్యూసర్ గారు, అమ్మగారు మమ్మల్ని బాగా చూసుకున్నారు.
యూజువల్గా ఇల్లు కట్టి చూడు పెళ్ళి చేసి చూడు అంటారు కదా. కొంతమంది ఎవరో లాస్ట్ టైం సినిమా చేసి చూడు అన్నారు, ఫస్ట్ సినిమా చేసి తెలుస్తుందిరా అన్నారు. ఆయన డైరెక్ట్గా సినిమాలోనే పెళ్లి చేసి చూడు అన్నట్టు సినిమాలోనే పెళ్లి చేశారు sir. That's something crazy sir. నాకు తెలిసి ఇది ఇది ఒక అంటే ఫస్ట్ సినిమా చేయడమే ఒక పెద్ద ఛాలెంజ్, అంటే దానిలో మళ్ళీ పెళ్లి చేయడం అనేది చాలా చాలా పెద్ద విషయం అది. అండ్ యూజువల్గా మనం చాలా ప్రీ రిలీజ్ ఫంక్షన్స్లు, చాలా ప్రెస్ మీట్లు చాలా అటెండ్ అవుతున్నాం. కానీ ఇలాంటి ప్రాంగణంలో నాదస్వరం వింటే అసలు first time ever sir, first time ever ఇక్కడ నాదస్వరం. యూజువల్గా నాదస్వరం ఎక్కడ ప్లే చేయరు, ఓన్లీ పెళ్ళిళ్ళల్లో లేకపోతే టెంపుల్స్లో ప్లే చేస్తారు, లేకపోతే ఏదైనా సెరిమోనీస్లో ఉంటే ప్లే చేస్తారు. అక్కడ ఆ సౌండ్ ఏదైతే ఉంటుందో దానిలో డివైన్ ఒక పవర్ ఉంటుంది, డివైన్ అండ్ సోల్ఫుల్ సౌండ్ అది. అలాంటిది మా అమ్మ సినిమా కోసం వస్తుంటే ఒక డివైన్ సౌండ్ వస్తుంటే ఆ కిక్కే వేరే sir. Thank you so much. ఇది ఓన్లీ ఈ సినిమాకి మాత్రమే పాసిబుల్. అంటే దానిలో ఎంత ప్యూరిటీలో ప్యూరిటీ ఉందో ఆ స్వరంలో, మా రమేష్ గారు రైటింగ్లో కూడా అంతే ప్యూరిటీ ఉంటుందండి. ఆయన ఏమైనా రాస్తే దానికి ఎంటర్టైన్మెంట్ కాకుండా దానిలో ఏదో ఒక మెసేజ్ కూడా ఇద్దామనే ప్రయత్నంలో ఎప్పుడు ఉంటారు ఆయన. So thank you sir, thank you Ramesh garu for the opportunity, and thank you thank you for this beautiful function. And Venugopal garu, పైసలు ఉంటాయి పోతాయి sir, but cinema life long ఉంటుంది. సినిమాలో మీ లగ్గం కూడా లైఫ్ లాంగ్ ఉంటుంది. నా నాకు ఇంకా గుర్తుంది, మూడు వందల పాటలు ఉంటాయి. సో సో ఏ ఏ ఫంక్షన్ ఉన్నా ఏ ఉన్నా అది గుర్తు నెక్స్ట్ జనరేషన్కి ఇంకో ఇరవై ఏళ్ళు ఈ సినిమా గుర్తుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దానికి కావాల్సిన నాకు ఈడు చాలా చాలా రోజులు నుంచి తెలుసు. ఈడు సాయి రౌనక్ అని ఎవడైతే ఉన్నాడో ఈ పెళ్లి కొడుకు. నేను నాకు ఈరోజు యాక్చువల్లీ వేరే డబ్బింగ్ ఉంటే అటు వెళ్దాం అనుకున్నాను, బట్ ఆ మంచోడు, ఇంత అంత మంచి అంటే దిల్కా బహుత్ సాఫ్ హై. లాస్ట్లో ఆవిడ చెప్పినట్టు పెళ్ళిళ్ళు ఏదో తినేసి వెళ్ళిపోవడం కాకుండా గుర్తుండిపోయే సినిమా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఈ సినిమా ఫీల్డ్ యాక్చువల్గా నాకు కొత్త. సో ఒక మంచి స్టోరీ ఉంటే తీద్దామని ఒక ఆలోచన వచ్చింది ఒకరోజు. ఆ స్టోరీ కోసం వెతుకుతూ ఉన్నాను. సో యాక్చువల్గా ఇక్కడ సుభిష్ అని ఎంతమంది తెలుసు ఒకసారి చెల్లెత్తండి. సో ఈ రకంగా నేను లగ్గంతో ఫేమస్ చేద్దాం. చాలామంది తెలియట్లేదు ఇంకా సుభిష్ అని. That's bad actually. Subishi entertainments అని తెలియట్లేదు మరి చాలామందికి. సో ఒక మంచి స్టోరీ. ఈ మధ్య సినిమాలు చాలా చూస్తుంటాం కదా మనము. ఒకటి ఫ్యామిలీ, పిల్లలు అందరూ కూర్చొని చూసే సినిమా చూసి చాలా రోజులైంది. ఏది చూసినా ఈ మధ్య క్రైమ్ స్టోరీస్ కానీ ఫ్యాంటసీ స్టోరీ కానీ రకరకాల స్టోరీలు వస్తున్నాయి. కానీ ఫ్యామిలీ అంతా కూర్చొని ఒక ఎంటర్టైన్మెంట్, ఒక ఎమోషన్, ఒక బంధం, ఒక కల్చర్, ఇట్లాంటి ఉండే సినిమా ఒకటి తీయాలని చాలా రోజుల కింద చూసాం. ఈ మధ్య లాస్ట్ వన్ ఇయర్ నుంచి అసలు చూడలేదు. ఇలాంటి సినిమా ఒకటి తీస్తే బాగుంటుంది ఏమో ఒక ఆలోచన వచ్చింది. దానికి ఒక మంచి స్టోరీ కోసం వెతుకుదామని చూస్తూ ఉన్నాను. అందులో ఓటీటీలో చూస్తూ ఉంటుంటే భీమదేవంపల్లి బ్రాంచ్ ఒక సినిమా చూశాను. చిన్న సినిమా, బట్ అందులో ఆ డైరెక్టర్ యొక్క ఆలోచించే విధానం, తీసే విధానం ఒక రకంగా నచ్చి మా ఫ్రెండ్ ఒక అతను సినిమా నుంచి ఫీల్డ్ నుంచి ఉన్న ఒక పెద్ద మనిషి ఉంటే అతన్ని అడిగాను, ఇతను ఎవరు తెలుసా అంటే నాకు తెలుసు అన్నాడు. అతను ఎవరు అంటే రమేష్ చెప్పల గారు. రమేష్ చెప్పల గారు వచ్చి ఒక మీకు కూర్చొని రూమ్లో కూర్చొని స్టోరీ గురించి మాట్లాడుతుంటే నేను చెప్పాను, ఇట్లా ఇట్లా లగ్గం అంటే ప్రతి కుటుంబంలో ఉండే ఒక సంఘటన, ఒక ప్రతి ఇంట్లో జరిగే ఫంక్షన్ ఇది. సో ఈ సినిమా ఒక పీపుల్కి ఒక ఎంటర్టైన్మెంట్ లాగా ఉండాలా, అండ్ ఒక మీ మెసేజ్ కూడా ఇవ్వాలా. లగ్గం అంటే ఏంటి, ఎలా ఉండాలా, తర్వాత ఎండ్లో ఒక మెసేజ్ కూడా ఉంటుంది సినిమాలో, చాలా మంచి మెసేజ్ ఉంటుంది. ఇలాంటిది అంటే తను ఒక ఐదు నిమిషాలు అర్థం చేసుకున్నాడు. నాకు ఒక వన్ వీక్ టైం ఇవ్వండి సార్, నేను స్టోరీ తీసుకొస్తాను. దానికి ఇంకా ఆఫీస్ అవన్నీ అరేంజ్ చేసేసి వన్ వీక్ తర్వాత ప్రాంప్ట్గా వచ్చాడు మళ్ళీ రూమ్లోకి. కూర్చొని ఒక పది నిమిషాలు ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఫస్ట్ టైం ఇంప్రెస్ అయిపోయాం ఫస్ట్ అటెంప్ట్లోనే.
అప్పుడు అనిపించింది ఇతనికి ఖచ్చితంగా ఒక సత్తా ఉంది, ఈ సినిమా తీయగలడు అనేది. కానీ ఎంత కష్టపడ్డాడంటే అసలు నేను ఏం చేయలేదు, చెక్కు రాయడం తప్ప. ప్రతిదీ స్టార్ కాస్ట్ నుంచి మొదలు పెడితే, లొకేషన్స్ నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్క టెక్నీషియన్ కానీ, సెలెక్షన్ కానీ, స్టార్ కాస్ట్ కానీ అన్నీ తనే చూసుకున్నాడు. ఎందుకంటే నాకేం తెలియదు అని చెప్పి సినిమా ఫీల్డ్ గురించి ఆయనకు అంత ఫ్రీడమ్ ఇచ్చాను. సో మీకు కావాల్సినట్టుగా మీ మనసులో ఎలా ఉంటే అలానే తీయండి సినిమా, దాంట్లో ఏమాత్రం కాంప్రమైజ్ కాకండి. మనం డబ్బుల కోసం తీయట్లేదు ఈ సినిమా. ఒక మంచి మెసేజ్ ఇద్దాం, ఒక సమాజానికి మంచి కల్చర్ చూపిద్దాం, మంచి బంధం చూపిద్దాం, ఎంతోమందికి ఒక అవకాశం ఇద్దాం. దాంట్లో నాకు ఇంట్రెస్ట్ సాంగ్స్, యాక్చువల్గా సాంగ్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి. సాంగ్స్ చాలా బాగుండాలి, మ్యూజిక్ చాలా బాగుండాలి మన సినిమాకి. ఒకవేళ సినిమా స్టోరీలో మనం అట్లా అక్కడక్కడ కొంచెం ఫెయిల్ అయినా కూడా ఈ మ్యూజిక్ కానీ, సాంగ్స్ కానీ, ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఇవన్నీ కూడా సినిమాల్ని పైకి తీసుకొస్తాయి.
కొంచెం సెంటర్కి రండి సార్.
ఓకే, సాంగ్ చూసాక నాకు సడన్గా వెలిగింది. ఈ మధ్య ఎలక్షన్స్లో బాగా కంపేర్ చేసాం మేము. సో ఆ పాట విన్న అరే ఇది నువ్వే చేసావంటే నేనే చేశాను అన్నాడు. ఇంకా ఇంకా హ్యాపీ, మన సినిమాకి చేసేస్తాలే ఇంకా అని చాలా పాపం చాలా కష్టపడ్డాడు చరణ్ అర్జున్ కూడా, మంచి సాంగ్స్ ఇచ్చాడు, అందరూ దాన్ని ప్రేజ్ చేస్తున్నారు. I'm really happy with the songs also. అట్లాగే మంచి ఫోటోగ్రఫీ కూడా బాగుండాలని చెప్పాను. టెక్నికల్స్ ఎక్కడ
గారు నాకు ఈ సబ్జెక్ట్ చెప్పగానే చాలా ఎక్సైటింగ్గా అనిపించిన విషయం. ఎందుకంటే ఒకటి, నేనేమో ఈ భాష మాట్లాడగలను అని ఒక ధైర్యంతోనూ నేను మాట్లాడించేస్తాను అని చెప్పేసి అన్నారు. అది కాకుండాను రాజేంద్ర ప్రసాద్ గారితోనూ యాక్ట్ చేయగలిగాం అనడం అది ఒక విషయం. కానీ ఆయనతో అంత స్ట్రాంగ్ క్యారెక్టర్ ఉండడం అనమాట. సో ఆయన పక్కన నించుంటే ఇంకొక వేరే ఆర్టిస్ట్ కనపడరు యాక్చువల్గా, అదొక ఛాలెంజింగ్గా ఉంటుంది. ఆయన పర్ఫార్మెన్సెస్ అంత స్ట్రాంగ్ పర్ఫార్మరు, ఆయనతో కలిసి ఇట్లాంటి ఒక సబ్జెక్టు చేయగలగడం అనేది చాలా ఎక్సైటింగ్గా అనిపించింది. అలాగే ఇందులోకి వచ్చిన తర్వాత ఈ లగ్గం అనే ఒక ఈ సబ్జెక్ట్ మన అందరి ఇళ్లలో మనం ఎప్పుడైనా ఫీల్ అయ్యే విషయం అన్నమాట. ఇది మనకి జరిగి ఉంటుంది. మన ఆడపడుచుల్ని ఇంటి నుంచి పంపించేటప్పుడు మనం ఇలాగే ఫీల్ అయ్యి ఉంటాము. ఎందుకంటే ఈ లగ్గంలో ఉన్న అన్ని ఎమోషన్స్ చాలా స్వచ్ఛమైన ఎమోషన్స్. ఆ స్వచ్ఛమైన కొలంలోకి కొంతమంది రాళ్ళు ఎప్పుడు విసురుతూనే ఉంటారు కదా, రాళ్ళు ఎవరు విసురుతారని ఇప్పుడు చెప్పను, కానీ వాటన్నిటినీ భరించుకుంటూ ఒక ఆడపడుచు, ఒక ఆడపిల్ల ఎట్లాంటి విషయాన్ని తను ముందుకు తీసుకెళుతుంది అన్నదనమాట. అది ఆ మాటల్లోనూ, ముఖ్యంగా ఆయన రైటింగ్, ఆయన డైలాగ్స్ అనమాట, అంత పవర్ఫుల్ డైలాగ్స్, చాలా సింపుల్గా ఉంటాయి. యాక్చువల్గా రమేష్ గారేమో యాక్చు ఆయనకే ఎదిగిన కొడుకులు ఉన్నారనమాట. చాలా పిక్చర్స్ అన్నీ డైరెక్ట్ చేశారు. He's a big writer. కానీ ఆయనలో ఒక ఇన్నసెన్స్ ఉంటుంది. ఒక కళాకారుడికి అదే మీకు చాలా ముఖ్యమైన ఒక విషయం. మనం ఎంత ఏజ్ అయినా కూడా, లేకపోతే ఎంత అనుభవం వచ్చేసినా కూడా ఒక ఇన్నసెన్స్ తోటి చేయడం అనేది, ఆ ఇన్నసెన్స్ని ఆయన రీటైన్ చేసుకున్నారు. అలాగే ఇందులో ఆయన రాసిన మాటలు, ఒక సీన్ అయితేనేమో మేము చేస్తూ చేస్తూ అలాగే చేస్తూనే ఉన్నాము, ఆయన కట్ చేయలేదు. రాజేంద్ర ప్రసాద్ గారు నేను అట్లాగా అట్లాగే ఇంప్రవైజేషన్ అంటారు ఒక్కొక్కసారి. యాక్టర్స్ ఏమో మేము ఇన్స్టిట్యూట్స్లోని అక్కడ ఇక్కడ చెప్పిస్తూ ఉంటారు కదా, ఇంప్రవైజేషన్ అని ఒక సీన్, అట్లా ఇంప్రవైజ్ చేసుకుంటూ ఆ సీన్ను చేస్తూనే ఉంటే బాలాగారేమో అట్లాగా రోల్ చేస్తూనే ఉన్నారు, ఆయన కట్ చెప్పలేదు. మా ఇద్దరు కళ్ళమట నీళ్లు. సో ఆ ఎమోషన్ని తీసుకురాగలిగారు అంటే దానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఆయన మాటలు, ఆయన కథ. ఆ బేస్ లేకపోతే మేము ఎంత కష్టపడినా సరే మీకు అది చేర్చగలిగే ఒక ఎమోషన్ని మేము తీసుకురాగలగడం అనేది ఆ ఒక రైటింగ్ అన్నమాట. అదే చాలా మంచి పునాది ఈ పిక్చర్కి. సో ఇట్లాంటి ఒక పిక్చర్ తోటి ఎప్పుడూ మీ ముందుకు రావడం అనేది నాకు ఎప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. ఒక్కొక్కసారి నేను బాగా చేశాను అంటే అది బాగా చేయడానికి వెనక అంత మంచి రైటింగ్ ఉండాలి, అది బాగా ట్రాన్స్ఫర్ చేయగలిగే ఒక డైరెక్టర్ కూడా ఉండాలన్నమాట. అలాగా మాకందరికీ అట్లాగా ఒక పాట అయితే ఇంకా వేయలేదు, ఆ పాట మేము చేస్తున్నప్పుడే అందరూ నిజంగానే ఏడు చేసామన్నమాట. ఆ లిరిక్స్ రమేష్ గారే రాశారనుకున్నాను, కానీ మీరిద్దరూ కలిసి రాశారని ఇప్పుడే చెప్పారనమాట. ఆ లిరిక్స్ ఇంకెప్పటికీ మన మనసుల్లో హత్తుకుపోయేలాంటి లిరిక్స్ అన్నమాట. ఒక ఆడపిల్లని మనం ఇంటి నుంచి పంపిస్తున్నప్పుడు మనం ఎలా ఫీల్ అవుతాం అనేది. ఇలాంటి విషయాలు ఉన్న ఈ లగ్గం అనే పిక్చరు చాలా స్పెషల్ మనకి. ఎందుకంటే మనం చాలా పిక్చర్స్ ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తాము. కొన్ని పిక్చర్స్ మన జీవితంలో ఉందే అని అనుకుని చూస్తాం కదా. మనం కుటుంబాలను తీసుకువెళతాము, మనం ఫ్రెండ్స్తో కూడా వెళతాము, అత్తమామలతో వెళతాము. అలా వెళ్ళగలిగే ఒక కథ ఇది. అందులో ఒక పార్ట్గా నేను ఉండగలగడం అనేది నాకు చాలా చాలా సంతోషం. అండ్ రాజేంద్ర ప్రసాద్ గారిని చాలా మిస్ అవుతున్నాను ఇక్కడ, ఎందుకంటే మేము చేసేటప్పుడు మా ఇద్దరికి ఒక చిన్న పోటీ ఉండింది. అది డెఫినెట్ కదా ఒక ఆర్టిస్ట్కి ఆర్టిస్ట్కిని, బట్ అది డెఫినెట్గా ఈ కథని స్ట్రెంగ్థన్ చేయడానికి ఉండే పోటీ తప్ప మిగతా ఏమీ కాదు. నేనే ఒక సీన్ చూసినప్పుడేమో నాకే చాలా ఎమోషనల్గా అనిపించిన సీన్స్ రెండు మూడు ఉన్నాయి ఇందులోను.
అవన్నీ ఇప్పుడు చెప్తేనేమో ఇంకా మీకు కథ అంతా చెప్పేసినట్టు అయిపోతుంది. నేను ఇంత అందంగా సమీప కాలంలోని ఏ పిక్చర్లోనూ కనిపించుండను. ఈ పిక్చర్లో నేనే చెప్తున్నాను చాలా అందంగా కనిపిస్తాను మీకు. దానికి కారణం ఏమిటంటే మా బాలారెడ్డి అనమాట. ఆయనేమో చాలా కరెక్ట్గా యాంగిల్స్ చూస్ చేయడం కానీ, ఇలా రండి, ఇక్కడి నుంచి ఉండి ఇలా చూడండి, నేనేమో లైటింగ్, ఆ లైటింగ్లో నన్ను నేను చూసి అనుకున్నాను అనమాట, ఇంత బాగుంటానా నేను అని. చాలా thanks అండి. అండ్ పేరు పేరున చెప్పాలంటే అందరూ, మేమందరూ అంటే ఒక్కొక్క సినిమా కూడా మనం కష్టపడే చేస్తాము, అది కష్టపడకుండా ఎవ్వరము చెయ్యము, అది ప్రేక్షకులకి నచ్చాలి. అలాంటి ఒక పిక్చర్ అనమాట. నిజంగానే ఈ పిక్చర్ మీకు అందరికీ గుర్తుపోయి ఉండేటట్టు చేసిందే అన్న.
Thank you, thank you so much మా. సో.
ఉండడం మనకి చాలా అదృష్టం.
అందరికీ నమస్తే అండి. నేను మొదలు పెట్టడం పెళ్లి భాషలోనే మొదలు పెడతా. ఇప్పుడు మన ఊర్లలో ఒక అందమైన అమ్మాయి ఉంటుంది. సరైన టైంకి పెళ్ళి కాలేదనుకోండి, అది చాలా అందంగా ఉంటుంది, అన్ని గుణగణాలు బాగుంటాయి. కానీ పెళ్ళి కాలేదన్న ఒకే ఒక వంకతో అందువల్ల కాలేదేమో, ఇందువల్ల కాలేదేమో, ఆ లోపం ఉందేమో, ఈ లోపం ఉందేమో అని చెప్పి రకరకాలుగా ఎత్తుకుతూ ఉంటారు. ఈ మ్యూజిక్ డైరెక్టర్ కూడా తొందరగా బ్రేక్ రావాలి ఇండస్ట్రీలో కమర్షియల్గా. రాకపోతే ఏమవుతుందంటే మనం ఎంత బాగా చేసినా, మనం ఎంత బాగా బిహేవ్ చేసినా ఎక్కడొక్కడ చిన్న చిన్న లోపాలు ఎతుకుతూ ఉంటారు. సో అదృష్టవశాత్తు కొంచెం ఇండిపెండెంట్ సాంగ్స్, విమానం సినిమా ఇలా ఇలా హిట్ అవుతూ ఇప్పుడిప్పుడు దారిలో పడుతున్నాను. అందుకే నాకు బ్రేక్ రావాలి నాకన్నా ఎక్కువ కోరుకునే వాళ్ళలో మొట్టమొదట మా ఆదిత్య మ్యూజిక్ వాళ్ళు ఉంటారు, నిరంజన్ అన్న, మాధవ్ అన్న. సో వాళ్ళు ఎప్పుడు మా చిన్ని పెద్దోడు అవ్వాలని కోరుకుంటారు. వాళ్ళ తర్వాత రమేష్ చెప్పాల్ గారు ఉంటారు, మా డైరెక్టర్ గారు. ఎందుకు చెప్తున్నానంటే మనకు ఫ్యాన్స్ ఉంటారు, వీరాభిమానులు ఉంటారు, డైహార్డ్ ఫ్యాన్స్ ఉంటారు, ఇంకా రకరకాల అన్ని మన పాటలన్నీ బయటకు వచ్చిన తర్వాత ఉంటారు. కానీ పాపం మా డైరెక్టర్ గారు ఊరికే స్క్రాచ్ వర్షన్ ఊరికే రఫ్గా ఇలా పాడేస్తే దాన్ని బాగా వినేసి మనసులోకి ఎక్కించేసుకుంటారు. ఇంకా ఆయనకు ఆ తర్వాత మనం ఏం చేసినా నచ్చదు. ఆ రేంజ్ అభిమాని ఆయన నా పాటలకి. మా అంటే నాకన్నా పెద్దోడైనా సర్జీ సర్జీ అంటూ మీకు బ్రేక్ రావాలి, మీకు రకరకాల కమర్షియల్ పాటలు రావాలి, మీరు ఓన్లీ మెలోడీ కాదు, మీరు ఓన్లీ ఎమోషన్ కాదు, మీరు మాస్ చేయగలరు, అది చేయగలరు అని నా కోసం ఆ సిచ్యుయేషన్స్ క్రియేట్ చేసి నాకు కావాల్సిన బడ్జెట్ ఇప్పించి, సో నాకు మీకు ఏం చిత్రగారు అంటే నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం. ఆ రాజా సినిమాలో పాటలు అవన్నీ విని వాటిని ఇన్స్పైర్ అయ్యి నేను కూడా అలా అవ్వాలి, నేను కూడా అలా నేర్చుకోవాలి, సాధన చేస్తే మనం కూడా సినిమాలోకి వెళ్తామని చెప్పి నేను కలలుగనేవాడిని. అలాంటి చిత్రమ్మ గారితో నాకు పాట పాడించుకునే అవకాశాన్ని నాకు ఈ లగ్గం కల్పించింది. నేను జన్మంతా ఎప్పటికీ అది గుర్తుపెట్టుకుంటాను. దానికి
నా ప్రతి ఒక్కరికి నమస్కారం. ఆ, మీడియా ప్రతినిధులందరికీ కూడా నమస్కారం. నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు, రోనక్ you did ఇట్లాంటి కొన్ని సినిమాలు చేసినావు కదా, what makes you go forward? ఎందుకంటే నేను చేసిన చాలామంది డైరెక్టర్స్ అయిపోయారు కొన్ని సినిమాలు. ఎందుకంటే నేను వచ్చిన బ్యాక్గ్రౌండ్ నుండి there was no guidance. నేను ఒక కాలేజ్లో డాన్స్ పర్ఫామ్ చేస్తుంటే అక్కడ మహి వి రాఘవ్ గారు he called me and casted in the movie called Pathshala. దాని తర్వాత ఈ ఈ సిచ్యువేషన్స్ అవుతున్నప్పుడు నేను మొన్న రీసెంట్గా నాకు ఒక రియాలిటీ చెక్ జరిగింది. అవును కదా, అందుకే మనం చాలా ఈ లో కాన్ఫిడెన్స్గా మాట్లాడతామేమో, మన మీడియా అపీరెన్సెస్లో ఇట్లా ఉంటామేమో, చాలా డౌన్గా అట్లా హ్యాండిల్ చేస్తామేమో అనుకునేవాడిని. సో మొన్న ఒక రీసెంట్గా ఒక ఈవెంట్కి వెళ్ళినప్పుడు ఒక సో కాల్డ్ ఇన్స్టాగ్రామ్లో ఈ సోషల్ మీడియా ఫేమస్ పీపుల్ ముందు నడుస్తున్నారు, they are very famous. వాళ్ళు నడుస్తున్నప్పుడు ఓ మీడియా వాళ్ళందరూ సైలెంట్గా కూర్చున్నారు, ఫోటోలు తీయట్లేదు, ఏం తీయట్లేదు. వీళ్ళు ఇంత ఫేమస్ ఇది బయట వీళ్ళనే ఏమనట్లేదు అంటే మనం ఇంకా సైలెంట్గా వెళ్ళిపోవాలని జేబులో చేతులు పెట్టుకొని స్ట్రైట్గా వెళ్తున్నా. సడన్గా రోనక్ రోనక్ అని చెప్పి వాళ్ళందరూ అలర్ట్ అలర్ట్ అయ్యి ఇట్లా నన్ను నిల్చోబెట్టి అక్కడ ఫోటోలు వీడియోలు తీస్తూ ఉంటే I felt this is my background man. Like నే నన్ను డ్రైవ్ చేస్తుందే media from from the beginning. So I would like to thank you media for all my reviews, for taking my work to everyone. Thank you so much for that. And ఒక చిన్న స్టోరీ చెప్తా. నాది ప్రెషర్ కుక్కర్ అని ఒక సినిమా వచ్చింది. అది లాక్డౌన్ టైంలో అమెజాన్లో బాగా అదే అయింది, చాలామంది చూసారు. మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో మా అమ్మ నాన్నకి నేను చిన్నప్పటి నుండి యాక్టర్ అవ్వడం ఇష్టం లేదు. బట్ నా ఇంక్లైనేషన్ మొత్తం కూడా యాక్టింగ్ మీద, డాన్స్ మీద, మార్షల్ ఆర్ట్స్ మీద, వీటి మీద ఉండేది. అయితే మా ఇంటికి ఎవరైనా వచ్చి మీ అబ్బాయి బాగా డాన్స్ చేస్తాడండి, మా పిల్లలు they are very big fan of your son ఇట్లా మాట్లాడితే మా నాన్న ఆ చేస్తాడండి, అది పూటకు వస్తుందా బట్టకు వస్తుందా అనేవాడు. అట్లాంటిది ప్రెషర్ కుక్కర్ సినిమా అయినప్పుడు వాళ్ళు నార్మల్గా, my dad is retired officer, మామూలుగా వాకింగ్కి వీకింగ్కి అక్కడ లోకల్ గ్రౌండ్లోకి పోతూ ఉంటే ప్రెషర్ కుక్కర్ అన్న సినిమా చూడండి సార్ బాగుంటుంది అంటే మా అమ్మకు వచ్చి చెప్పిండంట, ఇట్లా అడిగిరు నన్ను, ప్రెషర్ మీ అబ్బాయి కూడా యూ నా తమ్ముడు యూఎస్లో ఉన్నాడు, మీ అబ్బాయి యూఎస్లో ఉన్నాడు కదా, మీరు ప్రెషర్ కుక్కర్ సినిమా చూడండి అని. అయితే అవునండి అది చేసింది మా అబ్బాయి అంటే వాళ్ళు నమ్మల. అయితే మీరు ఊరికే చెప్తున్నారు, సినిమా హీరో మీ అబ్బాయి ఎందుకు అవుతాడు అని, లోకల్ బస్తీ మైండ్ సెట్. అయితే ఒకరోజు మా అమ్మ నన్ను పొద్దున్నే పిలిచి తొందరగా నా నువ్వు అర్జెంటుగా రా అంటే సరే ఎందుకు అని చెప్పి నేను నాలుగు షార్ట్స్లో లేచి వెళ్ళిపోయాను. ఇంటికి వెళ్దాం వెళ్ళంగానే నన్ను వాకింగ్ గ్రౌండ్కి తీసుకెళ్ళి, ఇదిగో మా అబ్బాయి ప్రెషర్ కుక్కర్ హీరో, వీళ్ళందరూ చూడండి అని. అయితే ఈ స్టోరీ ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు లగ్గం సినిమా రిలీజ్ అయినాక మా అమ్మ నాన్నే గర్వంగా చెప్తారు లగ్గం సినిమా హీరో మా కొడుకు అని. సో That is Laggam movie for me. ఈ laggam movie నాకు చాలా ఇచ్చింది. ఇప్పుడు అందరికీ thanks చెప్పాలంటే it will take time, ఇంకా ఫ్యూచర్లో చాలా ఈవెంట్స్ ఉంటాయి. కానీ ఈ లగ్గం సినిమా నాకు ఏమేమి ఇచ్చిందంటే, ఫస్ట్లీ నాకు ఇండస్ట్రీలో నాకు అన్న లేడు, కానీ ఒక అన్న ఉంటే ఎట్లా ఉంటుందో నాకు మా బాలరెడ్డి అన్నని చూస్తే తెలుస్తుంది. <laughs> చాలా బాగా గైడ్ చేస్తాడు. అండ్ నాకు ఒక డైరెక్టర్ని ఇచ్చిండు. ఆ డైరెక్టర్ స్క్రిప్ట్ చెప్తున్నప్పుడు నేను సడన్గా స్టోరీ నుండి డిస్కనెక్ట్ అయ్యి డైరెక్టర్ని చూస్తున్నా. ఆయన కళ్ళ నుండి నీళ్ళు వస్తున్నాయి, ఇట్లా తుడుచుకుంటూ ఏడ్చుకుంటూ చెప్తున్నాడు. అంటే we can understand ఆ డైరెక్టర్ ఎంత కనెక్టెడ్ అయి ఉంటే అట్లా ఏడుపు వస్తుంది ఆయనకి. And next I went to meet producer. ఈ లగ్గం సినిమా నాకు ఒక ప్రొడ్యూసర్ని ఇచ్చింది. ప్రొడ్యూసర్ ఇంటికి వెళ్ళాను, ఇంటికి వెళ్ళి కూర్చున్నా. నార్మల్గా ప్రొడ్యూసర్ లేదంటే ఈ అబ్బాయి బాగున్నాడా, చేయండి cinema, very good very good, okay Babu good luck అంటారు. దాని తర్వాత సినిమా అయిపోయిన తర్వాత ఒక రోజు కల్పిస్తారు ప్రెస్ మీట్లో, thank you producer గారు అని చెప్పొచ్చు. సో వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చున్నా నేను. సార్, వాళ్ళ వైఫ్ అండ్ his daughter, వాళ్ళందరికీ డైరెక్టర్కి ఎంత గ్రిప్ ఉందో స్టోరీ మీద అంతే ఈక్వల్ గ్రిప్ ఉంది. They are talking about everything in the movie. So ఈ లగ్గం ఆ సినిమా అట్లాంటి ప్రొడ్యూసర్ని కూడా నాకు ఇచ్చింది. ఈ లగ్గం సినిమా నాకు మా బాహుబలి ప్రభాస్ వాళ్ళ అమ్మ, ఆ అమ్మని నాకు కూడా అమ్మ చేసింది. ఇంతకంటే అండ్ there so many. నేను ప్రెషర్ కుక్కర్లో వర్క్ చేసిన మా కిరీటి అన్న తో మళ్ళీ వర్క్ చేసే ఛాన్స్ ఇచ్చింది. అండ్ ఇంత బ్యూటిఫుల్ సాంగ్స్ ఉన్న సినిమా పుట్టగానే పెట్టారు పేరు, ఎంత మంచి అప్లాజ్ వస్తుంది. అట్లాంటి మ్యూజిక్ డైరెక్టర్ చరణ్ అర్జున్ అన్న అని నాకు ఈ లగ్గం సినిమా ఇచ్చింది. అండ్ చిన్నప్పుడు రాజేంద్రుడు గజేంద్రుడు సినిమా బాగా నచ్చేది నాకు. అండ్ జోకర్ సినిమా కానీ ఆహనా పెళ్ళంట, ఇప్పటికీ నేను బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు morning morning Rajendra Prasad comedy scenes అని పెడతా. అట్లా రాజేంద్ర ప్రసాద్ గారి సినిమా సీన్స్ చూడడం నాకు చాలా అలవాటు. I feel he's he's an actor who's an institution himself. ఆయనతో పనిచేస్తున్నప్పుడు నాకు చాలా మైండ్ ప్రిపేర్ చేసుకోవాల్సి వచ్చింది that okay మనం ఈయనతో వర్క్ చేయట్లేదు, ఈయన మనకు తెలియదు, he's just an actor here అన్న ఆ ప్రిపరేషన్కి వచ్చి మరి I had to work with him. So it was pleasure working with such great actor. And సినిమాలో ఉన్న ప్రతి యాక్టర్ కూడా they were supporting well and they acted so well ప్రతి ఒక్కరు కూడా. అండ్ ఆదిత్య మ్యూజిక్, ఆదిత్య మ్యూజిక్లో నా ఆల్మోస్ట్ అన్ని సినిమాల సాంగ్స్ ఉన్నాయి. అండ్ లగ్గం సినిమా కూడా ఆదిత్య మ్యూజిక్లో రావడం అనేది thank you so much Niranjan sir. And సాంగ్స్కి మంచి ఇది వస్తుంది, రెస్పాన్స్ వస్తుంది. ఇప్పుడు ఈ టీజర్తో ఇంకా రెస్పాన్స్ వస్తుంది. లగ్గం సినిమా ఎందుకు చూడాలి ఫ్యామిలీస్ అంటే నేను ఒక చిన్న హింట్ ఇస్తా, ఒక ఒక చిన్న ఇంట్రెస్ట్ కలిగే ఒక ఒక లైన్ చెప్తా. ఈ మధ్య చాలామంది యంగ్స్టర్స్ పెళ్లి చేసుకోమంటే చాలా కారణాలు చెప్తున్నారు. ఏ వద్దమ్మా, పెళ్ళి అయితే రెస్పాన్సిబిలిటీస్ వచ్చేస్తాయి, లేకపోతే పడట్లేదు, మాటలు వినరు, ఇట్లా ఇట్లా చాలా చెప్తున్నారు. దీనివల్ల పేరెంట్స్ చాలామంది చాలా ట్రబుల్ ఫీల్ అవుతున్నారు ఇంట్లలో. మీ అందరికీ ఒక చిట్కా చెప్తా, వెళ్ళి థియేటర్లో లగ్గం సినిమా చూపించండి, ఇమ్మీడియట్గా పెళ్ళి కావాలంటారు. <laughs> సో మేక్ షూర్ ఈ టీజర్ చూడండి, నచ్చితే మీకు నచ్చిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. Thank you so much for having me in this movie and I'm so happy today to be a part of this movie. Thank you. నాకు ఒక మెమరీ ఉంది, I don't know, you you definitely don't remember. నేను విబిఐటి అనే కాలేజ్లో డాన్స్ కాంపిటీషన్లో పర్ఫామ్ చేస్తున్నా. అప్పుడు మీరు ఫస్ట్ సినిమా ప్రమోషన్కి అక్కడికి వచ్చారు, లవ్లీ సినిమాకి, ప్రేమ కావాలి సినిమాకి, లవ్లీ సినిమాకి వచ్చారు అన్న, లవ్లీ సినిమాకి వచ్చారు. And I got to dance with you then. అప్పుడు ఎంత స్మార్ట్గా హ్యాండ్సమ్గా ఉన్నారో ఇప్పుడు అంతకంటే స్మార్ట్గా హ్యాండ్సమ్గా ఉన్నారు. Thank you so much for coming అన్న.
గెస్ట్ కింద రాలేదు, వీళ్ళందరూ ఫ్రెండ్, అందరూ తెలిసిన వాళ్ళే. సో ఒక మెంబర్ లాగానే వచ్చాను. So thank you for having me here. So thank you, thank you very much. Teaser చూశాను, చాలా బాగుంది, చాలా గ్రాండ్గా ఉంది. విజువల్స్ చెప్పక్కర్లేదు, బాలరెడ్డి గారు చించేస్తారు. ఎందుకంటే నేను ఆయన తీస్ మార్ ఖాన్ కలిసి పనిచేసాం. సో ఆయన నన్ను చాలా అద్భుతంగా చూపించారు ఆ సినిమాలో. సో ఇప్పటికీ నాకు చాలామంది సార్ తీస్ మార్ ఖాన్లో మీ లుక్ చాలా బాగుంటుంది అంటున్నారు. దానికి కారణం బాలరెడ్డి గారు. సార్ మళ్ళీ మనం చేయాలి. <laughs> So thank you. And అలానే ఇంత గ్రాండ్గా ఇంత గట్సీగా చేసిన ప్రొడ్యూసర్ వేణు గారికి నా అప్రిషియేషన్. ఎందుకంటే చాలా గట్స్ కావాలి అండ్ చూస్తుంటే అర్థమైపోతుంది విజువల్స్ కానీ ఆర్టిస్టులు కానీ ఇంతమంది సీనియర్ ఆర్టిస్టులు అందరినీ పెట్టి ఇంత గ్రాండ్గా ఇంత మంచి టెక్నీషియన్స్తో తీస్తున్నారు. So I appreciate him sir, congratulations Venu గారు. అండ్ ఇంకా ఇంకా మీరు ఇంకా చాలా మంచి సినిమాలు తీయాలి. అలానే రమేష్ గారి గురించి కూడా అర్థమైపోయింది నాకు, ఆయన ఎంత మంచి డైరెక్టర్. ఎందుకంటే ఇందాక రోహిణి మ్యామ్ ఆయన ఆవిడతో నేను కలిసి అతిథి దేవో అతిథి దేవో భవ అని ఒక సినిమా చేశానండి. సో ఆవిడ ఇన్వాల్వ్మెంట్ ఎలా ఉంటుందో నాకు తెలుసు, ప్రతి సీన్ ఆవిడ ఇన్వాల్వ్ అయ్యి చేస్తారు. అంత మంచి సీనియర్ ఆర్టిస్ట్ని కొత్తగా ఏం చెప్పక్కర్లేదు. సో ఆవిడ కూడా ఆవిడ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తుంటే అర్థమైపోయింది ఈ సినిమా ఎలా వచ్చిందని. నేను కొత్తగా నేనేం సర్టిఫికేట్ ఇవ్వక్కర్లేదు. సో సో రోహిణి మ్యామ్కి అలాగే ఎంతోమంది రాజేంద్ర ప్రసాద్ గారితో నేను త్రీ ఫిలిమ్స్ చేశానండి. ఒకటి లవ్లీ, తర్వాత బుర్ర కథ, శమంతకమణి, ఆయనతో ఒక ట్రావెల్, అలాగే కృష్ణుడు గారితో, ఇలాగే ఇక్కడ పని ఇక్కడ ఉండే వాళ్ళు ఆల్మోస్ట్ అందరితోనూ నేను ఒక ట్రావెల్ ఉంది నాకు. సో సాయి సాయి గురించి చెప్పాలంటే నేను సాయి వీడియోస్ చూశాను, సాయి సినిమాలు కూడా చూసాను. తను చెప్పిన అవికాతో కూడా తను ఒక సినిమా చేశాడు, పాప్కార్న్. ఆ సినిమా కూడా నేను చూశాను, అవికా నాకు పంపించింది అప్పట్లో. సో తను చాలా ఎనర్జెటిక్గా చేస్తాడు అండ్ చాలా మంచి డాన్సెస్ చేస్తాడు. I wish him all the very best. He has a great future obviously. So I wish him all the all the very best. And మొత్తం టీమ్కి
congratulations. And తప్పకుండా ఇది టీజరే కాబట్టి సాంగ్స్ చరణ్ గారు, యా యా సో సాంగ్స్ గురించి చెప్తున్నారని నేను వినలేదు. సో అర్థమైపోయింది ఆల్- ఆ, చాలా బాగు చాలా బాగుండబోతుందని ఆడియో. సో ఆదిత్య మ్యూజిక్ అంటే కొత్తగా అక్కర్లా, నా సాంగ్స్ అన్నీ ఆదిత్య మ్యూజిక్లో ఎన్నో మిలియన్స్ వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఆల్ ద్వారా మ్యూజిక్ రిలీజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా ముందుకు వెళ్ళిపోతుంది. So I wish the entire team all the very best అండి. ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.